హలో ఫ్రెండ్స్, మేము ఎడ్లు కాయడానికి వెళ్తున్నాం. చాలామంది అనుకుంటారు ఎడ్లు కాయడం చాలా ఈజీ అని, కానీ ఎడ్లు కాయడం అనేది చాలా కష్టం ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎడ్లు నడుస్తూ వెళ్తూనే ఉన్నాయి, మేము వాటి వెనకాల వెళ్తూనే ఉండాలి. కానీ ఎడ్లని అడవికి తీసుకువెళ్ళి మళ్ళీ వాటితో అడవిలో ఎక్కడ తప్పడిపోకుండా చూసి మళ్ళీ ఇంటికి సేఫ్గా తీసుకురావాలి ఫ్రెండ్స్. ఏదైనా ఒక ఎద్దు కానీ ఏదైనా అడవిలో మిస్ అయిందనుకోండి, దాన్ని వెతకడానికి చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే అడవిలో ఎక్కడుందో కూడా తెలియదు ఫ్రెండ్స్. అది వర్షం వచ్చిందంటే ఇంకా చెప్పవసరం లేదు ఫ్రెండ్స్. వర్షం వచ్చిందనుకోండి మొత్తం తడిసిపోతాం. ఇక్కడ ప్రాపర్ వే అంటూ ఉండదు ఫ్రెండ్స్. ఆవులు ఎడ్లు ఎలా వెళ్తే మేము కూడా అలా వెళ్ళాలి. ఇలాంటి అక్కడ గొడుగు పనిచేయదు ఫ్రెండ్స్. గొడుగు ఉంటుంది పైనుంచి వచ్చే వర్షానికి గొడుగు, కానీ ఇలా ఇలాంటి తుప్పలు వెంబడి వెళ్తున్నప్పుడు తడిసిపోతాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, తుప్పలు మొత్తం తుప్పలు ఉంటాయి. వర్షానికి అవి మొత్తం తడిసిపోయి ఉండి మేము అలా వెళ్తున్నప్పుడు మేము తడిసిపోతాం. చూడండి ఫ్రెండ్, ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా వర్షం పడుతుంది. ఇలాంటి వర్షంలో అలాంటి కాఫీ చెట్టు లేదా తుప్పలంటే అలా లోపలికి వెళ్తుంటే మొత్తం తడిసిపోతాం ఫ్రెండ్స్. తల ఒక్కటి మాత్రమే తడదు, మొత్తం తడిసిపోతాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలా తుప్పల నుంచి వెళ్ళాల్సి వస్తుంది ఇంకా వర్షం వచ్చినా సరే. ఎందుకంటే ప్రాపర్ వే అంటూ ఉండదు ఫ్రెండ్స్, మొత్తం తడిసిపోతాం, తల మాత్రమే ఉంటుంది. ఇప్పుడు కూడా అంటారా ఫ్రెండ్స్ ఎడ్లు కాయడం లేదా ఆవులు కాయడం చాలా ఈజీ అని?